తీసుకో టెక్సా స్మార్ట్ యూటర్న్ తీసుకో ఆటోమేటిక్గా వేడి ఇది ఏరియా ఉంటుంది కదా అన్నీ అవే ఈ ఒక్కరాయలు ఇండస్ట్రీ మళ్ళా ఈ లైను ఈ లైన్ కింద అందుకే అంతా చెత్త క్రాఫ్ అంతా ఉంది దాంట్లో ఫోర్చేరివి అరవై సరిపోతాయి వదిలే ఏం చేస్తుంది ఆమె ఏమంటా వాళ్ళకు ఇప్పుడు ఎవరో చనిపోయారంటే ముందే పోవాలని ప్లాన్ వేసింది అంటే వాళ్ళ వాళ్ళు ఎవరో చనిపోయారు మా అమ్మని అడగమని ఉండకూడకూడద మళ్ళీ అప్పుడే వాళ్ళకి ఉద్దేశం ఉంది కాబట్టి ఇవన్నీ మా అమ్మ మా మీరు ఆ మాట అన్నందుకు మేము అని ఏడుతుంది అనుకున్నట్టు ఈ పెద్ద వచ్చే వాళ్ళు ఎట్లుంటారు చెప్పు మన కారణం మా బాగానే డెలివరీ అయితే అన్ని ఖర్చులు పెట్టుకున్నాను నేనే డెలివరీకి వెళ్తే ఇరవై ఇద్దరికి కలిసి పాపకి మళ్ళీ అంత కలిసి ముప్పై వేలు అయింది ఇచ్చాలే బాస్క మాట కూడా అనిలే మా అయితే వాళ్ళే పెట్టుకోవాలి కదా అవును ఏం చేయమంటావు ఏమన్నట్టు ఇంతకు ముందు పంపించింటే మేము పెట్టుకున్నాం అంటారు నేను అక్కడే మాట్లాడినా మీరు ఇదే తప్పలే ఆ పిల్లలకు ఫస్ట్ నుంచి ఇప్పటివరకు లక్ష పైన అవన్నీ పెట్టుకోండి మీరు అని అంతే కదా ఇప్పుడు ఇంటికి పంపియాల మళ్ళీ ఎవరన్నా పంపియాలని అడుగుతారు అసలు ఈ పిల్ల అంటది మా ఏమంది ఇంత కట్టే మీరు మీద మాట్లాడతారంటే ఏమవుతుంది మా అమ్మ మా అమ్మ మా అన్ని మాటలు ఎందుకులే కొన్ని జాడేంటే అంటది అంటుంది ఓకే మరి అట్లాంటి మాటలన్నీ అనడం పెట్టలేనప్పుడు

వాడు మనిషికి రెండు వేలు అడిగినాడు భాస్కర్ వాడు పెట్టేది ఆడ ఎంతమంది పది మందికే కానీ ఇరవై మందికి డబ్బులు తీసుకుంటాడు వాళ్ళు తిని సావరు ఈడ మనం చేస్తాల్లా అది ఒక బాక్స్ ఉంటుంది చూడు మన క్యారీ బాక్స్ పెద్దది ఆమె ఉంటుంది అంతే ఒక దాంట్లో రసము ఒక దాంట్లో అన్నము అంతే అవి కూడా అయిపోవు మధ్యాహ్నం పూట అదే మా పిల్లలు ఊరుకుంటుంది మంచిదేలే ఏమనుకుంటే మంచిదే బాబా పిల్ల అంత మంది ఉండి ఏంది బ్రో మా పర్వాలేదు ఇంత చిన్న వయసులోనే అన్నిటికీ అలవాటు పడిపోతే ఏంది బ్రో మాటలు కదా కాబట్టి అంటే అదే వాళ్ళ ఇంట్లో వాళ్ళు మన ఇంట్లో వాళ్ళు ఎవరు ఇండస్ట్రియల్ ఏరియా ఉన్నట్టుంది కదా అన్ని అవే ఇంకర ఇండస్ట్రియల్ మళ్ళా ఈ లైన్ ఈ లైన్ కిందికి అందుకే ఇక్కడ అంతా చెత్త క్రాఫ్ అంత ఉంది దాంట్లో ఫోర్స్ ఎరి